ఏదెను తోటలో దేవుడు ఆదామును చేసినప్పుడు పరలోకంలో ఉండలేకపోయేవాడు. ప్రతిరోజు వస్తాడంట, ఎవ్రీ డే. ఒకసారి ఆ మాట లిటరల్గా ఆలోచించేయండి. ప్రతిరోజు మానవుని దర్శించటానికి, మనిషితో మాట్లాడటానికి, మనిషితో గడపటానికి దేవుడు దిగి వచ్చేవాడు. సండే కాదు, ఎవ్రీ డే. ప్రతిరోజు దేవుడు దిగి వచ్చి మనతో మాట్లాడతాడు. ఆయన తపన వారానికి ఒకరోజు కాదు, ప్రతి ఆదివారం బలవంతంగా వచ్చి కొద్దిసేపు మాటలు వినిపోయే మనసు కాదు అయింది. ప్రతిరోజు మనతో ఉండాలని కోరుకునే దేవుడు నా దేవుడు. ప్రతి నిమిషం నీతో మాట్లాడాలని ఆశించే దేవుడు మన దేవుడు. ఇంతగా ప్రేమిస్తున్న మన దేవుని పట్ల మన స్పందన ఎలా ఉండాలి? ఆయన ఆలోచన ఎలా ఉండాలి? మన ఆలోచన చూడండి, బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను. మనమందరం దేవునితో ఉండాలని కోరుకుంటాం. కానీ ఎంతమంది సఫలపరుచుకున్నారు? ఎంతమంది ఆ కోరికను సిద్ధింప చేసుకున్నారు? మనం చర్చికి వచ్చినంత మాత్రాన దేవునితో ఉన్నట్లు కాదు కదా. మీరందరూ ఒక బిల్డింగ్లోకి వచ్చారు. ఈ బిల్డింగ్కి రావడం విశేషం కాదు. ఈ బిల్డింగ్లో కంటికి కనబడని పరిశుద్ధాత్మ దేవుడు కడుతున్న ఒక సన్నిధి ఇక్కడ ఉంది. ఆ సన్నిధిలో కేవలం కొంతమంది మాత్రమే లోపలికి వస్తారు. మిగతా వాళ్ళందరూ బయట ఉన్నారు. ఈ మందిరానికి బయట ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే మందిరం లోపల కూడా దేవుని సన్నిధికి బయట ఉంటారు. They have no contacts with the presence of God. They have nothing to do with the presence of God. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు అని బైబిల్ సెలవిస్తుంది. ఆ సంతోషం వారు అనుభవించలేరు. కారణం, వారు బయట ఉంటారు. దేవుని మాట అబద్ధం కాదు. మరి ఆయనతో ఉండాలంటే, ఆయన సన్నిధిలో గడపాలంటే ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఈరోజు కొద్దిగా రెండు మాటలు మీకు చెప్తాను. 101వ కీర్తన తీయండి అందరూ. 101 6వ వచనం. 101:6.
నా యొద్ద నివసించున్నట్లు,
నా యొద్ద నివసించున్నట్లు
దేశములో నమ్మకస్తులైన వారిని
దేశములో నమ్మకస్తులైన వారిని నేను వెతుకుతున్నాను.
నేను కనిపెట్టుచున్నాను.
I'm searching. నేను వెతుకుతున్నాను. ఎవరిని ప్రభువా వెతుకుతున్నావు అంటే నమ్మకంగా ఉండగలిగిన వారు. నా ఈ రెండు మాటల్ని శ్రద్ధగా మీరు ఆలకించండి. దేశంలో నమ్మకస్తులైన వారిని వెతికినట్లయితే ఇక సంఘంలో ఎవరిని వెతుకుతాడు దేవుడు చెప్పండి? నమ్మకస్తులని. God needs faithful person. తెలిసిన దాంట్లో నమ్మకంగా ఉండడం, గ్రహించిన సత్యంలో నమ్మకంగా ఉండడం, ప్రభుతో నీకున్న సంబంధం విషయంలో నమ్మకంగా ఆ సంబంధాన్ని కాపాడుకోవడం. నా యొద్ద నివసించున్నట్లు. ఒక డాక్టర్కి ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్, ఒక టీచర్కి బీఈడి క్వాలిఫికేషన్, ఆ వరుసన దేవునితో ఉండటానికి క్వాలిఫికేషన్ నమ్మకంగా ఉండడమే. చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.